అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి వస్తే ఏం అర్థం కదండి. జీ ప్లస్ వన్ ఇల్లు అండి. బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దామండి. ఇప్పుడైతే గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ ఏరియా అండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇల్లుకు బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు వచ్చేసి మనకు చాలా దగ్గరలో ఉంటుందండి, అది కూడా చెప్తాను. ఇక్కడైతే వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనం హాల్లో పోయి చూద్దామండి. నార్త్ ఫేస్ త్రీ ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోండి. చుట్టూ ఇల్లు చుట్టూ సెట్ బ్యాక్ ఉందండి. టేక్ కట్టతో డోర్ చేపించడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. హాల్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే హాల్ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. ఇల్లుకు వచ్చి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి చేయండి. కిచెన్లో వెళ్దామండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం బెడ్రూమ్లో వెళ్ళి చూద్దామండి. చూసుకోవచ్చు, బెడ్రూమ్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇప్పుడు ఒక డోర్ అండి మనకు చూసుకోవచ్చు. విండోస్ ఇవ్వడం జరిగిందండి. మన స్లాబ్ ఏరియా అండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మన ఫ్యాన్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో పోయి చూద్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఓనర్స్ ఉంటున్నారు అండి. పైన రెంట్కి ఇవ్వడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. స్లాబ్ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం మళ్ళీ పార్కింగ్లో వెళ్దామండి. ఇప్పుడైతే పైకి వెళ్దాము. పైన చూపిస్తానండి. చూసుకోవచ్చు మీరు. గేట్ దగ్గర మళ్ళీ రావడం జరిగిందండి. పైన పోవడానికి మెట్లు అండి. కామన్ బాత్రూమ్ మెట్ల కింద ఇవ్వడం జరిగిందండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. ఇల్లు వచ్చేసి డెబ్బై ఐదు లక్షల్లో వస్తుందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. నియర్ బై జోడిమెట్ల అండి, టూ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఉంటాయండి. ఉప్పల్ five and five and half kilometre అండి, నియర్ బై ఉంటాయండి. ఉప్పల్ మెట్రో అండి, సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్ అండి. పైన అయితే రెంట్కి ఇవ్వడం జరిగిందండి, హాస్టల్ ఇవ్వడం జరిగింది. పక్కన సిద్ధార్థ కాలేజ్ అండి, చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి గన్పూర్లో ఉందండి. Near by Jeedimetla, near by Anajiguda, near by O R R అండి. ఇక్కడ వచ్చి మనకు near by shopping mall, hospitals, college, schools అన్ని నియర్ బై అండి. చూసుకోదండి. ఇది పైన హాల్ అండి, బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకో రూమ్ అండి, దీంట్లో కూడా సేమ్ ఉంటుందండి. డబల్ బెడ్రూము, కిచెన్, హాల్ ఉంటుందండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.